అమర్ చేసిన పనికి చివాట్లు తింటున్న పల్లవి ప్రశాంత్. అసలు విషయానికి వస్తే ఒకవైపు యావర్ తన బట్టల్ని ఇస్త్రీ చేసుకుంటూ ఉండగా మరొక వైపు ప్రియాంక అమర్దీప్లు వంట చేస్తూ ఉంటారు. అంతలోనే ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి ఏమైనా హెల్ప్ చేయాలా అని అడిగితే ఏం అవసరం లేదురా, ప్రెజెంట్ నేను అన్నీ చేసుకుంటున్నానని చెప్తే ప్రియాంక మాత్రం ఏమైనా ఉంటే చెప్పొచ్చు కదా, మేమిద్దరం చేస్తామంటే ఏమీ లేవని చెప్తున్నా కదా, నేను చేస్తున్నా అంటూ అమర్దీప్ అయితే సీరియస్ అవుతాడు. ఇక ప్రియాంక నోరు మూసుకొని ఉండగా ఆ పల్లవి ప్రశాంత్ మాత్రం పక్కకు వెళ్ళి కూర్చొని ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఏం చేయాలరా స్వామి అనే లోపల బిగ్ బాస్ అయితే బెల్ని మోగిస్తాడు. గార్డెన్ ఏరియాలోకి ఏ ఒక్కరూ రాకూడదు, అందరూ రూమ్లోనే ఉండాలని చెప్పడంతో ప్రశాంత్కి ఏం చేయాలో అర్థం కాక సోఫాలో కూర్చొని అలా నిద్రపోతూ ఉంటాడు. ఇక అక్కడితో ఆగలేదు బిగ్ బాస్. ఆఖరి నిమిషంలో నిద్రపోతూ కోమలోకి వెళ్తున్న ప్రశాంత్ని అయితే బిగ్ బాస్ లేపి నువ్వు ఇలా చేయడం వల్ల నీకు పనిష్మెంట్ దక్కుతుంది, అర్థమవుతుందా అంటూ చీవాట్లు పెట్టారు.
ఏం
చేయమంటారు బిగ్ బాస్? అమర్ని అడిగితే పని లేదంటాడు, ఇక్కడ తిరగడానికి బయటికి వద్దంటారు, మరి కూర్చొని ప్లేస్లో కూర్చుంటే నిద్ర రాక ఇంకేమవుతుంది అంటూ ప్రశాంత్ కూడా అంతే హుషారుగా సమాధానం చెప్తూ కనిపించాడు.